అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు విన్నా చెప్పుకున్నా సరే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరన్నమాట. నమ్మకంతో ఒక్కసారి చెప్పుకోండి ఫ్రెండ్స్, మీరు ఏది కోరితే అది ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది. నమ్మకం అనే పెట్టుబడిని పెట్టి మనం ఈ మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉన్నామంటే ఖచ్చితంగా మీరు ఏది కోరితే అది తీరుతుందనమాట. ఎన్నో రోజుల నుంచి తీరని కోరిక కానీ, లేదా ఎప్పటి నుంచో డిలే అవుతున్న ఒక పనులు కానీ ఏవైనా సరే తీరిపోవాలి అంటే ఈ మంత్రం మీకు ఏకైక మార్గంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది. నమ్మి ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే మనకి ఎలాంటి ఎవరు హెల్ప్ చేయలేదు అనుకున్నప్పుడు మనం ఒంటరిగా మిగిలిపోతాం అన్నమాట. అసలు చెప్పాలి అంటే నిజమైన ఒంటరితనం ఏంటి అంటే, అయిన వాళ్ళు అందరూ ఉన్నా సరే మన పక్కనే ఉన్న మన అనుకున్న వాళ్ళు మనతో లేకపోవడం. ఇదే కదండి అసలు సిసలైన ఒంటరితనం అంటే. మీరే ఆలోచించండి, మీకే తెలుస్తుంది. నిజమా కాదా? ఒకసారి మీరే ఆలోచిస్తే తెలుస్తుంది కదా. అందరూ మనతోనే ఉన్నాము అంటారు, కానీ మనకేదైనా సాయం అంటే మాత్రం ఒక్కరు కూడా ముందుకు రారు. అలాంటి సమాజంలో మనం ఇప్పుడు బ్రతుకుతున్నాము. అలాంటి మనుషుల మధ్యన మనం జీవిస్తున్నాము. కాబట్టి మనకంటూ మనం ఎవరి మీద ఆధారపడకుండా మనకంటూ ఒక జీవితాన్ని మనం ఏర్పరచుకోవాలి. అప్పుడే మనకంటూ ఏదైనా ఉంటుంది, మన కుటుంబంకంటూ ఒక మంచి జీవితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఏమాత్రం ఒకరి మీద ఎప్పుడూ కూడా ఆధారపడద్దు ఫ్రెండ్స్. అది అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఎవరైనా సరే ఒకరి మీద ఆధారపడకుండా మీ మీద మీరు, మీ కాళ్ళ మీద మీరు నిలబడినప్పుడే మీ జీవితానికి ఒక అర్థము పరమార్థం రెండూ ఉంటాయన్నమాట. ఇక మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్న ఆ కోరిక తీరాలి అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు విన్నా చెప్పుకున్నా సరే మీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ అయితే ఉండరండి. మరి అసలు ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఓం సర్వేశ్వరాయ విద్మహే శూలహస్తాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. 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 చూసారు కదండి, అది మంత్రము చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఎన్నో శక్తులున్న ఈ మంత్రాన్ని మీరు ఒక 11 సార్లు ప్రతిరోజు చెప్పుకోవడం కానీ, లేదా ఇప్పుడు నేను చెప్పింది పదే పదే వినడం కానీ ఏదో ఒకటైతే చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు చెప్పుకోవచ్చు లేదంటే రాసుకోవచ్చు అండి, అది మీ ఇష్టం అన్నమాట. మీ టైంకి అనుగుణంగా మీరు ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పుకోవడం కానీ, లేదంటే 11 సార్లు రాసుకోవడం కానీ, లేదా ఇప్పుడు నేను చెప్పిన వీడియోని వినడం కానీ, ఇలా ఏదో ఒకటైతే చేసి చూడండి. డెఫినెట్గా మీకు అతి కొద్ది రోజుల్లోనే బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. నమ్మకంతో ఎవరైతే ఈ మంత్రాన్ని పఠించడం స్టార్ట్ చేస్తారో అతి కొద్ది రోజుల్లోనే వాళ్ళ జీవితం అనేది చాలా మంచిగా మారిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీ ఎన్నో రోజుల కోరికలు తీర్చుకోవడానికి కానీ మీకు ఈ మంత్రం అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే డబ్బు పరంగా కానీ, లేదంటే వ్యాపార పరంగా కానీ ఎలాంటి సమస్యలున్నా లేదా మీరు లాస్ అయిపోతున్నా సరే ఈ మంత్రాన్ని ఒకసారి జపించండి. కొద్ది రోజులలోనే మీకు బెస్ట్ అయితే రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. నమ్మి ఒకసారి ప్రయత్నించండి ఫ్రెండ్స్, తర్వాత మీరే రిజల్ట్ చూసి ఆశ్చర్యపోతారు. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.